Sirikonda మండలం చిన్న వాల్గోట్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉపాధి హామీ కూలీల పని వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని గెలిపించాలని వారు కోరారు. ఈ యొక్క ప్రచారంలో ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి మరదలు శోభారాణి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రచారం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ జీవన్ రెడ్డి ప్రజల మనిషి అని, ప్రజల కోసమే ఆయన పరితపిస్తారని, వ్యవసాయ రంగం పైన పట్టు ఉన్న వ్యక్తి అని, అలాంటి వ్యక్తిని ఎంపీగా మనం గెలిపించుకుంటే రైతులకు లబ్ధి చేకూరుతుందని ఆమె అన్నారు. మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉపాధి కల్పిస్తామని అన్నారని, 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉపాధి రావాలని, మరి వచ్చిందా అని ఆమె అన్నారు. గరీబోల ఖాతాలలో 15 లక్షలు జమ చేస్తా అన్నాడని, ఒక్కరి ఖాతాలో కూడా 15 లక్షలు జమ చేశారా అని ఆమె ఆరా తీశారు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఉపాధి పనిని కల్పించిందని, కుల మతాలు భేదం లేకుండా అందరినీ ఒకే దృష్టితో చూసే ఏకైక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. తెలంగాణలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, కేంద్రంలో బీజేపీ పరిపాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని, ఒక్క రేషన్ కార్డు కూడా అమలు చేయని ప్రభుత్వాలకు ఓటు వేసి మీ విలువైన ఓటును వృధా చేసుకోవద్దని, మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని గెలిపించాలని ఆమె కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బకారం రవి, నర్సారెడ్డి, మైపాల్, ఎర్రన రమేష్, చంద్రనాయక్, శ్రీనివాస్, నర్సింగ్, బాబు ప్రసాద్, బుచ్చన్న, చిన్నగంగారం, సాయిరెడ్డి, రామరెడ్డి, లయాకర్, ట్రావెల్స్ నర్సారెడ్డి, నర్సయ్య, సొసైటీ చైర్మన్ గంగాధర్, రాములు, సురేందర్, మండల గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు చిన్న వాల్గోట్ గ్రామం, నా పుట్టిన గ్రామం అమ్మ గొన్గోపులనే. నన్ను జీవన్ రెడ్డి గారి తమ్మునికి, కరుణాకర్ రెడ్డి రెండో తమ్మునికి ఇచ్చిండ్రు. నేను గొన్గోపుల నరసింహారెడ్డి అంటే పెద్ద మనిషి, అందరికీ తెలుసు. రామ్ గోపాల్ రెడ్డి అప్పుడు ఎక్స్ ఎంపీ ఉండ్రి, వాళ్ళ మన్మరాలు. నేను మొన్నటి వరకు సర్పంచ్ ఉన్నా, జడ్పీటీసీ చేసిన, ఎంపీపీ చేసినాము. మా సార్ సర్పంచ్ చేసిండు, అన్నీ చేసిండు. జీవన్ రెడ్డి గారు ఆయన ఎట్లుంటారో ప్రజా జీవితంలో, ఒక నిమిషం, ప్రజా జీవితంలో ఎట్లుంటారో వారిని చూసి మేము తెలుసుకున్నాం. వారు ఎప్పుడు లేస్తే, పొద్దున లేస్తే 6 గంటల నుంచి కూర్చుంటే రాత్రి 10, 11 అయినా జనాలకి వెళ్ళి బయటకు రారు. మీరు ఆయన ఇల్లు చూడుకోండి, ఆయన చరిత్ర తెలుసుకోండి, ప్రజల కొరకు ఎట్లా కష్టపడతాడు, గరీబోని కొరకు ఎంత టైం పెడతాడు, ఎవరెవరికి ఎట్లా ఉంటాడో మీరు తెలుసుకుంటే ఆయన గురించి. ఎందుకంటే ఇంకొక వాళ్ళకి ఓటు కూడా వేయరు, ఉన్నది చెప్తున్నా. ఇక ఇవాళ రేపు ఎట్లుందంటే ఎలక్షన్ వచ్చినప్పుడు వాతావరణంలో ఈడ ఓడగొట్టాలంటే 2000 పంచుతారు, 5000 పంచుతారు, ఉన్నది చెప్తున్నా. పంచుతే అప్పుడు అనుకుంటారు ఇప్పుడు వచ్చిందే లెక్క కావచ్చు అనుకుంటారు, కానీ అది కాదు. పని చేసే నాయకులు ఎప్పుడైనా మీరు చూడండి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇంటింటికి రేషన్ కార్డు వచ్చిందా లేదా అమ్మా? వచ్చిందా లేదా? మరి ఇవాళ నేను సర్పంచ్ మొన్నటి వరకు నాదొక పెద్ద గ్రామం, 10,000 8,000 పాపులేషన్ ఉండే గ్రామం. ఒక రేషన్ కార్డు ఇప్పించాలంటే నేను ఇప్పించలేకపోయినా. అంటే నేను లేస్తే రోజు పొద్దున ఆఫీస్లోనే కూర్చుంటా, ఏ కలెక్టర్ దగ్గరికైనా నిమిషంలో పేపర్ పట్టుకొని పోయేంత కెపాసిటీ నాకు ఉంది. కానీ నా ఒక పని కాలే. అంటే దీన్ని పట్టుకొని ఎవరిది తప్పు అన్నట్టు? నాది తప్పు కాదు, అంటే గవర్నమెంట్ తప్పు. ఒక రేషన్ కార్డు కూడా ఇప్పియలే. ఒక పెన్షన్ అన్నారు, ఇప్పుడు ఈయన అన్నాడు మాకంటే పెద్దోళ్ళకు అట్లా చిన్నోళ్ళకే వస్తుంది, మాకు రాలే. వాస్తవంగా తప్పు కదా. నువ్వు 57 ఏళ్ళకి పెన్షన్ పెడతా అన్నప్పుడు 57 ఏళ్ళ కంటే ముందున్న వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వన్నా ఇవ్వద్దా?
40 ఏళ్ళకి వచ్చినాయి, 30 ఏళ్ళకి వస్తున్నాయి.
అన్న ఒక్క నిమిషం. జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు వారు, ఎందుకంటే 6 సార్లు ఎమ్మెల్యే చేసిండ్రు, ఇప్పుడు ఎమ్మెల్సీ చేసిండ్రు, సమితి ప్రెసిడెంట్గా చేసిండ్రు. ఆయన రైతుల పక్షాన, గరీబోళ్ళ పక్షాన, అందరి పక్షాన అందరికీ పనిచేసే వ్యక్తి కాబట్టి మరి మళ్ళీ మనకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది. మరి మీరు అంతకుముందు చూసిండ్రు, 10 ఏళ్ళు టీఆర్ఎస్ సర్కారు ఉంది, ఇటు 10 ఏళ్ళు బీజేపీ అధికారంలో ఉంది. ఇప్పుడు ఇలా ఇప్పుడు టీఆర్ఎస్తోని సరే పోటీ లేదు, వాస్తవంగా టీఆర్ఎస్ అంటే ఇక నమ్మకం పోయింది, జనాలకి అయ్యారు. ఒక బీజేపీ ఆయన వచ్చి ఓటు అడుగుతుండు. మరి బీజేపీ కూడా అధికారంలో 10 సంవత్సరాల నుంచి ఉంది. మరి ఈ 5 ఏళ్ళు అయితే ఈయననే ఉన్నాడు కదా వ్యక్తి. సరే అప్పుడు ఆమె కవిత ఉంది కావచ్చు, సరే ఆమె ఏం చేసిందో, ఇప్పుడైతే అధికారం బీజేపీ ఉంది, మనిషి కూడా బీజేపీ ఆయనే ఉన్నాడు. మరి ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసిండు, మీ ఊర్లలోకి ఎన్నిసార్లు వచ్చిండు? మరి మీకు 15 లక్షల రూపాయల అకౌంట్లలో వేస్తామని చెప్పిండు మోడీ, అవ్వడ్డయా? మరి మీకు ఎవరికన్నా ఇండ్లు వచ్చినాయా? మరి మీ పిల్లగాళ్ళకి ఎవరికన్నా నౌకర్లు వచ్చినాయా? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంవత్సరంకు 2 కోట్ల నౌకర్లు ఇస్తా అన్నాడు. మరి 10 సంవత్సరాలే మోడీ. 2 కోట్లు అంటే ఒక్కొక్క జిల్లాకు ఎన్ని రావాలి? ఇప్పుడు 20 కోట్ల, 10 సంవత్సరాలు అంటే 20 కోట్ల నౌకర్లు రావాలి కదమ్మా. అట్లాంటప్పుడు మన జిల్లాకి ఎన్ని నౌకర్లు రావాలి, మన గ్రామంకి ఎన్ని రావాలి? మరి సంవత్సరంకు మనకు 2-2 లక్షల ఇండ్లు ఇస్తున్నాం అన్నాడు. మరి ఆ 2 లక్షల ఇండ్లు మోడీ ఇచ్చినాయి, మరి ఇటు కేసీఆర్ ఇచ్చినాయి. ఎక్కడ ఎన్ని కట్టిండ్రో మరి మీరు చెప్పాలా? సంవత్సరం అంటే 10 ఏళ్ళు, 10 ఏళ్ళ వాళ్ళ 2 లక్షలు, వీళ్ళ 2 లక్షలు అంటే చూడండి మరి ఎక్కడ ఏమొచ్చినాయి, మరి ఎంతమందికి నౌకర్లు వచ్చినాయి, ఎంతమందికి ఏమొచ్చినాయి? ఈ